ఎంపీడీఓ అవ్వచ్చు, ఎవరు తప్పు చేసినా కూడా చట్టాలు ప్రొటెక్ట్ చేయవు అని వన్ నైంటీ సెవెన్ సిఆర్పిసి క్లియర్గా రాసి ఉంటుంది. చట్టాలు అందరికీ సమానమే, దాన్ని ఎలా ఇంప్లిమెంట్ చేసుకోవాలో మనకు తెలియదు. నమస్కారం పెడతాం వచ్చేస్తాం, లేదా ఎంఆర్ఓ ఎంఆర్ఓ పోయి అడగాలంటే భయం, ఎంపీడీఓని పోయి కలిసి మాట్లాడాలంటే భయం. మనకు ఆర్టికల్స్ ఉన్నాయి కదా, fourteen nineteen twenty twenty one ఉన్నాయి కదా, దాని ప్రకారం చెప్పేవాళ్ళే లేరు. ఎప్పుడు మన చట్టాలు ఉపయోగించుకోకపోతే ఇలాంటి జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు చర్చి వచ్చి కడుతుంటారు, ఎక్కడో కన్స్ట్రక్షన్ జరుగుతుంటుంది, పంచాయతీ సెక్రటరీ గారు పర్మిషన్ తీసుకోవాలి. పంచాయతీ సెక్రటరీ గారు పర్మిషన్ తీసుకోకపోతే కన్స్ట్రక్షన్ జరిగితే అది అన్లాఫుల్ కన్స్ట్రక్షనా అన్లాఫుల్ కన్స్ట్రక్షనా? అన్లాఫులే కదా అది. దాన్ని గ్రౌండ్ లెవెల్లో స్టాప్ చేసిన బాధ్యత ఎవరి మీద ఉంది? పంచాయతీ సెక్రటరీ గారి మీద ఉంది, అలాగే సర్పంచ్ గారి మీద ఉంది. పంచాయతీ సెక్రటరీ గారు యాక్షన్ తీసుకోకపోతే ఎవరి మీద ఉంది? ఆ పంచాయతీ సెక్రటరీ గారి మీద రెజల్యూషన్ పాస్ చేసి is unfit for job అని చెప్పేసి ఆర్టికల్ త్రీ లెవెన్ ప్రకారం జాబ్లో నుంచి తీసేయమని కలెక్టర్ రెజల్యూషన్ ఇస్తే తీసేయాల్సిందే కదా కంపల్సరీ. మనమేదో చెప్తున్నాం, వినేస్తాం, వెళ్ళిపోతాం సార్. అతను చేయకపోతే కదా, సర్పంచ్ తరఫున తను చేయకపోతే కన్నా మనము ఫస్ట్ క్లాస్ మేజిస్ట్రేట్ కోర్టులో రెండు రూపాయల స్టాంప్తో ఒక చిన్న వైట్ పేపర్ తీసుకొని వెళ్ళి మనం అర్జీ ఇస్తే సెక్షన్ టూ డీ కింద జడ్జిగా తీసుకొని సిఎఫ్ఆర్ నంబర్ ఫైల్ చేసి ఆ సర్పంచ్ని పిలుస్తారు. మీ ఏరియాలో అన్లాఫుల్ కన్స్ట్రక్షన్ చేస్తుంటే మీరు ఏం చేస్తున్నారు? మీరు అసమర్థుల్ని, ఒక దేశద్రోహిని ఎవరైనా కాపాడాలని ట్రై చేస్తే కూడా అదే I P C two one seven two one nine one twenty one twenty B కింద కూడా మీ మీద కూడా కేసు పెట్టచ్చు కదా అని జడ్జి వచ్చి అతను చెప్తే కంపల్సరీ స్టాప్ చేసే అవకాశం ఉందా లేదా? మనము ఇటువంటి చేయకపోవడం వల్లనే ఇలా జరుగుతూనే ఉంటాయి, ఇంకా జరుగుతూనే ఉంటాయి. ఎగ్జాంపుల్ బంగ్లాదేశ్ ఈరోజు మనం చూస్తున్నాము. అలాగే మన శీలం రంగారెడ్డి గారు ఇక్కడ వచ్చారు, మిలిటరీ
నమస్కారం.
సార్ వచ్చి మన ఇండియాలో ఎవరు చేయలేని విధంగా డ్రాఫ్టింగ్ చేశారు చర్చి గురించి. సార్ రండి సార్, సార్ రండి రండి రా బాలాజీ అన్న రండి సార్.
రండి రండి, ఒక్క నిమిషం పరిచయం.
బాలాజీ గారు, ఈయన ఎక్స్ మిలిటరీ రంగారెడ్డి గారు మన పక్కనే ఉంటారు, శీలంవారిపల్లి. Is one of the efficient, no doubt. మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోవచ్చు. కానీ మనలో ఉన్న డైమండ్ మనం గుర్తించే సామ సామర్థ్యం మనకు ఉందా అంటే ఎంతమందికి ఉందో చెప్పండి, మనమే ఆలోచించుకోవాలి ఇవన్నీ. రంగారెడ్డి గారు మనకు కంప్లైంట్ ఇచ్చారు, సిఐ గారు బుక్ చదువుతున్నారు ప్రతి సెక్షన్కి. తప్పుడు రికార్డు చేస్తే ఐపీసీ టూ వన్ ఎయిట్ కింద ఏడేళ్ళు జైలు శిక్ష, తప్పు చేసి నన్ను కాపాడితే నాకు ఇరవై మూడు సంవత్సరాలు జైలు శిక్ష. పోలీసులు ఎప్పుడైనా పోలీసులు ఎవరైనా కొడితే మనకు భయం కదా పోలీసులు కొడతారని. పోలీసులు కొడితే కనుక one twenty subsection one, one twenty subsection two, one twenty one subsection one కింద ఇరవై మూడేళ్ళు జైలు శిక్ష ఒక పౌరుని కొడితే. అది ఎంతమందికి తెలుసు? ఓ బ్యానర్ వేసుకోండి, మమ్మల్ని కొడితే తిడితే ఈ శిక్ష ఉందని చెప్పండి, ఎందుకు కొడతారు? ఫస్ట్ ఫస్ట్ ఇది సార్, మనం మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఈ విషయంలో భాగంగానే మన చట్టాల గురించి అవగాహన మనం అందరూ తెచ్చుకుంటే తప్ప మనం ముందుకు పోలేమనేది నా భావన సార్. మనకి ఎట్లా ధర్మం చట్టం అని తెలుసు, కానీ చట్టం గురించి అవగాహన లేకపోతే ముందుకు పోలేమనేది నేను నా భావన.
వీరిని సభకు
ఇది ఉన్నానంటే కేవలం మన ఆర్ఎస్ఎస్ పెద్దలు, మన బాలాజీ గారు లాంటి వాళ్ళు. ఎందుకంటే నాకు కూడా డిగ్రీ ఫస్ట్ ఇయర్ వరకు ఆర్ఎస్ఎస్ అంటే తెలీదు, విహెచ్పి అంటే తెలీదు, లేదా మన హిందూ సంఘాల ఐక్యత అంటే తెలీదు. ఆ రోజుల్లో వీరు పనిచేస్తా అన్నప్పుడు, అంటే వీరితో పాటు పనిచేసే వాళ్ళు మాకు ప్రచారకులు, నేను కడపలో డిగ్రీ చదువుకుంటాను. ఆ రోజు వేసిన బీజమే ఈ రోజు నాకు ఈ స్టేజ్కి వచ్చిందంటే ఇలాంటి పెద్దలను మనం మరవకూడదు. అంటే వాళ్ళ సలహాలు, వాళ్ళ సూచనలు, నేను ఎంత చేసి ఎంత నాలెడ్జ్ ఉండి ఎంత తోపు ఏమనుకున్నా కూడా మేము ఖచ్చితంగా వాళ్ళ సలహాలు పాటిస్తాం. ఇప్పుడు నేను పక్కనే శనివారపల్లి దగ్గరే, కనికలతోపు దగ్గరే, ఇంత దూరం ఉన్నా కూడా ఎవరైనా ఏదైనా ఇష్యూ వచ్చిందంటే బాలాజీ గారు ఉన్నారు, ఆయన ఫోన్ చేయండి, నేను ఆయనకి వెళ్తారు, ఆయన దగ్గర నుంచి మాకు ఫోన్ చేస్తారు. మా ఉద్దేశం ఏమంటే ఏమున్నా కూడా పెద్దల దగ్గరికి వెళ్ళాలి, పెద్దల నుంచి అది ఒక ఆనవాయితీ, సంఘంలో కావచ్చు లేకపోతే విశ్వ హిందూ పరిషత్తులో కావచ్చు, అదొక ఆనవాయితీ. ఈ హిందూ ధార్మిక సంస్థల్లో కూడా ఇది మనం పాటిస్తాం. సో ఎక్కడ ఏమి అవకా ఏమి కార్యక్రమాలు జరిగినా కూడా ఇక్కడ ఉన్న పెద్దలకి అందరికీ నేను సలహా చెప్పడం ఏంటంటే, ఈరోజు మన దేశంలో హిందుత్వం ఉంది, హిందుత్వం నడుస్తుంది అంటే దానికి కేవలం కారణము ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్. విశ్వ హిందూ పరిషత్ కూడా ఆర్ఎస్ఎస్ నుండి పుట్టుకొచ్చిందే. ఆ రామజన్మభూమి కోసం ఒకటనే కాదు, చాలా వాటి కోసం అది వాళ్ళు చేశారు, చాలా విషయాల కోసం దాన్ని వాళ్ళు చేశారు. కాబట్టి మనము ఆర్ఎస్ఎస్ అనేది భావాలు ఏంటంటే అది ఒక వ్యక్తిని తయారు చేయడం. ఏ విధంగా మనము ఆర్ఎస్ఎస్లో మనం వీళ్ళు ఉన్న వాళ్ళందరూ కొంతమంది ఉన్నారు, వాళ్ళకి తెలుసు ఆర్ఎస్ఎస్ అంటే ఏంటి అనేది. అక్కడ ఒక మానవత్వాన్ని, ఒక వ్యక్తిత్వాన్ని తయారు చేసి వాళ్ళకు ఒక డిసిప్లిన్ నేర్పడము, లేకపోతే ఒక పద్ధతి ప్రకారం మన జీవనంలో ఉండాలని నేర్పడమే ఆర్ఎస్ఎస్ చేసే పని. ఆ భావాలతోనే ఈరోజు వారు ఇదయ్యారు. వారి సలహాలతోనే, వారితో పాటు పనిచేసిన వాళ్ళతో, ఇప్పుడు నేను ఏం పని చేసినా కూడా ఏమనంటే, ఆ బాలాజీ గారు ఏం చేయాలి జీ, ఇదేం పని చేస్తాం చెప్పండి, ఇట్లా సమస్య వచ్చింది ఏం చేస్తాం, వాళ్ళ సలహాలు నా సలహాలు తీసుకొని దాన్ని ఆలోచించి ఒక రకంగా వెళ్ళడమే. ఎక్కడా మనం ఫెయిల్యూర్ కాలేదు మేము ఇంతవరకు. మీరు ఎవరు నమ్మరు, అసలు ముక్కు మొహం తెలియదు. బాలాజీ గారు నాకు చెప్పారు, అయ్యా ఆడేందో ఫోన్ ఉందో ఏందో సమస్య వచ్చిందంటే నాకేందో వచ్చి మాట్లాడండి అని. ఎక్కడ శ్రీశైలంలో గొడవ జరిగింది, అతను ఎవరో కూడా నాకు తెలియదు, వాళ్ళ ఊరికి కూడా వెళ్ళిండలేదు. వెంటనే మీరు వెళ్ళాలని చెప్పారు. ఆడ జరిగిన విషయం ఏమంటే, ఆ కొంతమంది ఈ క్రిస్టియన్స్ వచ్చి, అంటే క్రిస్టియన్స్ వచ్చి వాళ్ళు కన్వర్ట్ అయిపోయినారు. ఇంటి లోపలికి వచ్చి ఆయన ఇంటి లోపలికి వచ్చి కొట్టేసి మళ్ళీ వాళ్ళు వెళ్ళి కేసు కట్టారు. సరే, ఈ లోపల ఇతను వెళ్ళి ఇతను కేసు కట్టాడు, వాళ్ళు కేసు కట్టారు. అదేందో చూడాల్సిందే, ఇది మన వాళ్ళ శ్రీశైలంలో అలాంటి ప్లేస్లో ఇలాగ ఎందుకు.
అయితే మనకు వర్ణ వర్ణ వ్యవస్థ ఉంది. వర్ణ వ్యవస్థ, ఈ వర్ణాశ్రమం ఏదైతే ఉందో ఈ వర్ణ
వర్ణ వ్యవస్థ ఉంది. ఇది చాలా కీలకమైనది.
మొట్టమొదటి మొట్టమొదటి పాయింట్
వ్యవస్థే బేసిక్, మన భారతదేశానికి బేసిక్ ఇదే అనమాట. మనం ఇవి ఒకటి తక్కువ ఎక్కువ చేయడం కాదు. ఇది ఒక ఒక పని మనం వృత్తి చేస్తున్నామంటే ఆ వృత్తిని బట్టి అందరికీ ఒకటే మొదలు.
ఒక పాయింట్ చెప్పండి.
ఇప్పుడు ఒక రైతు,
నాకు కాదు కదా, నాకు అవకాశం ఇచ్చారు మాట్లాడేది. మీరు ఒక పాయింట్, మీరు ఏం చెప్పారు? ధర్మం గురించి సరిగ్గా చెప్పకూడదు అంతే. మీరేం చెప్పారు? వర్ణ వ్యవస్థ ఉంది అని చెప్పారు అంతే. ఇంకా ఎక్స్ప్లెనేషన్ అవసరం లేదు. ఇంకా దీనికి ఏం సంబంధం మళ్ళీ?
ఉంది ఉంది.
డబ్బుకు బానిసత్వం, డబ్బుకు బానిసత్వం.
ఓకే, ఓకే,
పేదరికం.
అదే ధర్మం పట్ల చెప్పకపోవడం అనేది అదే. ఐదు వచ్చినాయి. ఇంతేనా? ఇంకేమైనా ఉన్నాయా?
మేమంతా చదువుకున్నాం అనుకున్నాము, అన్నగారు చెప్పేవాడికి ఈ సెక్షన్లు ఉన్నాయి, ఈ సెక్షన్లు పెడితే మనం పోవచ్చు అనేది అవగాహన లేదు కాబట్టి మనం నోరు తెచ్చలేకున్నాం. అయ్యో పోలీసు అంటే భయపడతాం, కోర్టులు అంటే భయపడతాం.
ఇంకా అయిపోయింది. నాకు నా అవకాశాన్ని మీరు తీసుకోవద్దండి, నాకు ఇచ్చినారు అవకాశం.
అన్నిటికంటే ముఖ్యంగా పోవడము ఏంటి?
ఇప్పుడు ముస్లిమ్స్ ఉన్నారు, శుక్రవారం రోజు ఉంటారు.
ఆహా, లేదు లేదు, నా నో, నాకు అవకాశం ఇచ్చినారు. అడగండి. ఎక్కువ మంది చెప్తాను లేదంటే మమ్మల్ని గుళ్ళకు రానియడం లేదు, మమ్మల్ని పెద్ద పెద్ద కార్యక్రమాలకు కానీ ఇతర మనలో ఉండే కుల వ్యవస్థ ఏదైతే ఉందో ఈ వ్యవస్థలో సరైన దిశాదర్శనం ఇవ్వక వాళ్ళని అంటరాని వాళ్ళగా దూరం పెడుతున్నారు. ఇది చాలా ప్రధానమైనది. ఇది మార్పు రానంత వరకు.